సాత్విక భావ రాజస సమచ్చయే మత్త ఏవేతి తాన్విద్ధి సాత్వహం నత్వహం తేషు తే మయి ఏ చైవ సాత్వకా భావా రాజసాస్తామచ్చయే మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వహం తేషు తే మయి ఏ చైవ సాత్వికా భావా రాజసాస్తామచ్చయే మత్త ఏవేతి తాన్ విద్ధి సత్వహం తేషు తే మయి. నత్వహం తేషు తే మయి. బాగా భగవద్గీతలో మంచి టాలెంట్. ఏ చైవ సాత్విక భావ రాజసాస్తామచ్చయే మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వహం తేషు తే మయి. సత్వగుణము, రజోగుణము లేదా తమోగుణమునకు చెందిన జీవుని భావాలన్నీ నా శక్తి చేతనే కలిగాయని తెలుసుకోవాల్సింది. ఒక భావనలో నేనే సమస్తమైన సర్వస్వతంత్రుడిని. నేను ప్రకృతి గుణాల ఆధీనంలో లేను. ఎందుకంటే దానికి విరుద్ధంగా అవి నాలోనే ఉన్నాయి. ఇక్కడ కృష్ణుడు ఏం చెప్తాడంటే సత్వగుణం ఉంది, రజోగుణం ఉంది, తమోగుణం ఉంది, మూడు గుణాలు. సత్వగుణం దేవతలందరూ సత్వగుణ లక్షణాల్లో ఉంటారు శాంతంగా. రజోగుణం రాక్షసులు వాళ్ళందరూ కూడా రజోగుణ ప్రభావం ఉంటారు. తమో గుణంలో భూత ప్రేతాలు ఆయన్ని తమోగుణ భావాల్లో ఉంటారు. ఇప్పుడు మనుషులు కూడా కొంతమంది దేవతలను పూజిస్తూ ఉంటారు, కొంతమంది రాజులను పూజిస్తూ ఉంటారు, నాయకులను పూజిస్తూ ఉంటారు, కొంతమంది భూత ప్రేతాలని తాయితులు వైపులు కట్టి మనందరి ఇళ్ళకాడ కూడా రకరకాల తాయితులు, భూతాలు, కింద ఒక యంత్రం, పైన ఒక యంత్రం, రకరకాల ఇవన్నీ నానా రకాల యంత్రాలన్నీ ఇంటి చుట్టూ కట్టించుకుంటా ఉంటారు. ఎందుకంటే మనకి భగవంతుడు ఈ యంత్రాల గురించి తెలియదు, భగవంతుడి గురించి తెలియదు, ఈ భూతాల గురించి తెలియదు. కాబట్టి నానా రకాల భూతగణాలు వస్తూ ఉంటాయి. వాళ్ళతో నిమ్మకాయలు, కొబ్బరికాయలు, పైన ఒక బేతాళ బొమ్మ, కింద భూతం బొమ్మ, మధ్యలో తాయితులు, రకరకాల ఇంటి చుట్టూ కట్టుకుంటారు. అందరూ 3 రకాలు వచ్చినాయి, ఇప్పుడు 4 రకాలు పెట్టారు. కింద ఒక ఫోటో పెట్టారు, పైన ఒక ఫోటో పెట్టారు, ఆ పైన ఒకటి పెట్టారు. ఒక్కోసారి ఆంజనేయ స్వామిని పెడతారు అక్కడ గొప్ప, అక్కడికి అదృష్టం లేదు. ఈ కింద 3 తీసి ఆయన మెల్ల చేసి ఆంజనేయ స్వామి అప్పుడు పెడితే మంచిది. మీరు ఎవరైనా వచ్చి మీ దగ్గరికి వచ్చి కట్టాలంటే ఇళ్ళమ్మట కానీ మీరు ఎక్కడ కొనాలంటే ఆంజనేయ స్వామి ఒక్కడ పైనుంచి దాన్ని తీసుకెళ్లి మన ఇంటికాడ పెట్టుకుని మిగతా ఆడి మెల్ల వేసి ఆడికి పంపించేస్తే బెస్ట్. అట్లా ఈ గణాలను బట్టి 3 గుణాలు కూడా నేనే ఇచ్చేది, నా నుంచే వాళ్ళందరూ పొందుతున్నారని కృష్ణుడు చెప్తున్నాడు. నా శక్తి చేతనే కలుగుతున్నాయి. ఒక భావం, నేనే సమస్తమైన సర్వ స్వతంత్రుడిని. అట్లాగే ఈ 3 గుణాలు అందరికీ ఇస్తాను, నేను మాత్రం స్వతంత్రుడిని. నాకు ఏ గుణం లేదు, నాకు ఎవరు ఇచ్చేవాడు లేడు, అందరికి నేనే ఇచ్చేది, నాకు ఇచ్చేవాడు లేరు, పుచ్చుకునేవాడు లేరు, ఎవరు ఆదేవాడు, నేను పనిచేయను, నేనే స్వతంత్రుడిని అని కృష్ణుడు చెప్తున్నాడు ఈ శ్లోకంలో భగవంతుడు. నేను స్వతంత్రుడిని, నేను అందరికి ఇస్తా కానీ నాకు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు, నేను పుచ్చుకునేది లేదు, నేను అందరూ ఎవరు ఆధీనంలో లేను, నేను ఎవరు ఆధీనం లేను. ఎందుకంటే దానికి విరుద్ధంగా అవి నాలోనే ఉన్నాయి. ఎవరి ఆధీనంలో నేను పనిచేయను, అట్లాగే అవన్నీ నాలోనే ఉన్నాయి కనుక నేను ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. ఒక బాగా కోటీశ్వరుడు ఉన్నాడు అనుకోండి, అతని దగ్గర ధనం సంబంధించినవి అన్నీ ఉంటాయి. అతను ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అవసరమైతే అతనే అందరికి ఇస్తారు, అతను స్వతంత్రుడు. కానీ ఆ కోటీశ్వరుడు కూడా ఈ లోకాల్లో కోటీశ్వరుడైనా దేవతలైనా అందరైనా ఎవరైనా ఒకరికొకరు దర్శి ఉంటారు, ఒకరికొకరు భయపెడుతూ ఉంటారు. కొన్నాళ్ళు ఇంద్రుడు ఆనందంగా ఉంటారు, కొన్నాళ్ళు రాక్షసులు ఆనందంగా ఉంటారు. వాళ్ళకి వీళ్ళకి యుద్ధాలు జరిగినప్పుడు కొన్నాళ్ళు వీళ్ళు దుఃఖంగా ఉంటారు, కొన్నాళ్ళు అందరూ వాళ్ళు దుఃఖంగా ఉంటారు. ఈ దుఃఖాలన్నీ ఎవరు బాధలు వచ్చినా చివరికి భగవంతుడి శరణాగతితో కీర్తన చేస్తారు. ఆ భగవంతుడు వచ్చి మళ్ళా వాళ్ళని దుఃఖాలను పోగొట్టి కొన్నాళ్ళు శాంతం ఇస్తారు. అట్లా అన్ని పెట్టేది నేను ఒక్కడే, కృష్ణుడు ఒక్కడే. నేనేం చెప్తున్నాను భగవద్గీతలో అది మాత్రం తెలుసుకోవాలి. భగవంతుడు కృష్ణుడే సర్వలోకాలకి ప్రభు, అందరికి ఇచ్చేది కూడా అన్ని కూడా గుణాలు ఆయన నుంచి వస్తాయని అర్థం చేసుకోవాలి. ఇంకో శ్లోకం 13. త్రిభిర్గుణమయైర్భావైర్భిః
త్రిభిర్గుణమయైర్భావైర్భిః
సర్వమిదం జగత్
సర్వమిదం జగత్
మోహితం నాభిజానాతి
మోహితం నాభిజానాతి
మామేభ్యః పరమవ్యయం.
మామేభ్యః పరమవ్యయం.
చెప్పు, నువ్వు చెప్పు.
త్రిభిర్గుణమయైర్భావైః
త్రిభిర్గుణమయైర్భావైరేభిః
ఏభిః సర్వమిదం జగత్
సర్వమిదం జగత్
సర్వమిదం జగత్
మోహితం నాభిజానాతి
మోహితం నాభిజానాతి
మోహితం నాభిజానాతి
మామేభ్యః పరమవ్యయం.
మామేభ్యః పరమవ్యయం.
మామేభ్యః పరమవ్యయం.
ఏభి సర్వమిదం జగత్.
అక్కడ రాసింది గురుజీ కింద
కరెక్ట్, భావన ఉంది. చెప్పు.
దేవి సర్వమిదం జగత్
దేవి సర్వమిదం జగత్తు
ఏభిః సర్వమిదం జగత్
మోహితం నాభిజానాతి
మోహితం నాభిజానాతి
మోహితం నాభిజానాతి
మామేభ్యః పరమవ్యయం.
మామేభ్యః పరమవ్యయం.
మామేభ్యః పరమవ్యయం.
సత్వగుణము, రజోగుణము, తమోగుణము అని త్రిగుణాలచే మోహితమై సమస్త జగత్తు ఈ గుణాలకు అతీతుడను, నశింపు లేనివాడను అయిన నన్ను తెలుసుకోలేకపోతున్నారు.
రజోగుణము, తమోగుణము అనే త్రిగుణాలచే మోహితమై సమస్త జగత్తు ఈ గుణాలకు అతీతుడను, నశింపు లేనివాడను అయిన నన్ను తెలుసుకోలేకపోతున్నారు. భగవంతుడు ఏం చెప్తాడంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణంలో ఈ మూడింటిలోనే మోహితులై ఉన్నారు అందరూ. సమస్త జగత్తు దీనిలోనే ఉంది. ఈ మూడు గుణాలు లేని వాడిని, అతీతమైన వాడిని నేను, నశింపు లేని వాడిని అయినా నన్ను తెలుసుకోలేకపోతున్నారు. ఇప్పుడు మనకి బృందావనంలో శ్రీకృష్ణుడు చాలా లీలలు చేస్తూ ఉన్నాడు. గోవర్ధనగిరి లేపాడు, పోతన రాక్షసుని సంహరించాడు, కాళీమర్దనం చేశాడు, ఎన్నో దివ్యమైన సాహస లీలలన్నీ చేస్తూ ఉన్నాడు, ఎంతోమంది రాక్షసులను సంహరిస్తూ ఉన్నాడు. అట్లాగే భగవంతుడు కృష్ణుడి కోట్ల లక్షలాది మంది కృష్ణుడిగా విస్తరింపజేసుకుంటున్నాడు. అవన్నీ చేస్తూ ఉన్నా ఇంకా కంసుడు ఏమనుకుంటున్నాడంటే, కంసుడు కృష్ణుడు మనిషి ఏమో, నన్ను చంపుతాడేమో, ఏదైనా శక్తులు నేర్చుకున్నాడేమో అనుకుంటున్నాడు. కానీ భగవంతుడు అనేది గ్రహించలేకపోతున్నాడు. గ్రహించలేకపోయి ఆ మోహంలోనే ఇంకా కృష్ణుని ఏదో చేయాలని చూస్తున్నాడు. బ్రహ్మదేవుడు కూడా అంతక్రితం చాలాసార్లు మోహానికి గురవుతాడు. మోహానికి గురయ్యి బ్రహ్మదేవుడు ఒకసారి ఏం చేస్తాడంటే శ్రీకృష్ణుడు గోపబాలుల్ని దూడల్ని దాచేస్తాడు. దాచిన తర్వాత ఒక నెల, ఒక సంవత్సరం గడిచిపోద్ది. ఆ సంవత్సరం గడిచిన తర్వాత బ్రహ్మదేవుడు అసలు బృందావనంలో ఏమనుకుంటున్నారు, పిల్లలు గొప్ప బాలురు, ఆ నల్ల పిల్లవాడిని దాశాను, వాళ్ళ చుట్టాలు బంధువులు ఏమనుకుంటున్నారు, ఈ పిల్లలందరి గురించి ఏమనుకుంటున్నారు, దూడల గురించి ఏమనుకుంటున్నారని బృందావనం వెళ్ళాడు. బృందావనం వెళ్తే అందరూ కూడా అదే కృష్ణుడు, అదే పిల్లలు, అదే దూడలు, అదే బృందావనంలో అన్నీ ఉన్నాయి. అన్ని దూడలుగా, అన్ని గోపబాలురుగా రకరకాల విశ్రమింపజేస్తున్నాడు భగవంతుడు. విశ్రమింపజేసుకుని అంతకితం కన్నా ఎక్కువ ప్రేమతో వాళ్ళ తల్లిదండ్రులు అంతకితం పిల్లల్ని మామూలుగా ప్రేమించే వాళ్ళు ఇప్పుడు ఎక్కువగా ప్రేమిస్తున్నారు. అంటే కృష్ణుడు వాళ్ళలో ఉన్నాడు కాబట్టి, వాళ్ళందరూ కృష్ణుడే కాబట్టి ఎక్కువగా వీటితో ఉన్నారన్నమాట. దూడల్ని ఆవులు కూడా ఎక్కువగా బాగా వాటిని వాటంతా కూడా లాగుతూ వాటిని బాగా విస్తృతంగా ప్రేమతో ఉన్నాయి.
అవన్నీ చూసిన తర్వాత ఇదేంటి, నేను వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళందరూ ఎక్కడికి ఎట్లా వచ్చారు, మాయమై వచ్చారా, ఏం జరుగుతుందని మళ్ళీ వెళ్ళాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత అక్కడ ఆయన దాసిన అన్ని అట్లాగే ఉన్నాయి, పడుకున్నాయి, పడిపోయి ఉన్నాయి అన్ని. కృష్ణుడు కూడా ఆ విధంగా వచ్చి చూస్తే ఇక్కడ చెప్తాడు అనమాట, అడుగుతాడు కృష్ణుడు, స్వామి వాళ్ళెవరు వీళ్ళెవరు, నేనే మోహానికి గురయ్యానంటే అప్పుడు అందరూ విష్ణు రూపాలు దాలుస్తారు. దూడలు, ఆవులు, దూడలు, కృష్ణుడు, గొప్ప వాళ్ళు అందరూ విష్ణు రూపాలు, శ్యామసుందర రూపంతో అన్ని రకరకాల విస్తారాలుగా లక్షల కోట్ల మంది కనిపిస్తారు. అప్పుడు గోవింద మాది పురుషం తమహం భజామి అని. అంటే బ్రహ్మదేవుడు కూడా కృష్ణుడు మోహానికి తెలుసుకోలేడు. ఈ అంత సత్వగుణం, రజగుణం, తమోగుణం అనేది అంత మోహంలో ఉంటదన్నమాట. అంత మోహానికి గురవుతారు అందరూ. ఈ మూడు గుణాల్లో ఉన్న వ్యక్తులందరూ కూడా ఆ విధమైన మోహానికి గురవుతారు. అట్లాగే ఇంద్రుడు కూడా అంతే. ఇంద్రుడు కూడా ఆ గోవర్ధనగిరి పిల్లవాళ్ళు లేపుతూ ఏంటి, నేను అసలు వరుణదేవుని వర్షానికి పంపిస్తాం ఏంటి, ఆ వరుణదేవుడితో పాటు పిడుగులు, భయంకరమైన తుఫాను, బీభత్సం, ప్రళయ సంబంధించి వానలు కురిపించిన గోవర్ధనగిరిలో ఇంత పెచ్చు కూడా పడదు. అంత భయంకరమైన పర్వత ఎంచేపు కురిపించిన 7 రోజుల తర్వాత 7 రోజుల వరకు కూడా మోహంలోనే ఉన్నాడు బ్రహ్మదేవుడు. అందువల్ల అందరూ మోహంలోనే ఉన్నాం మనందరం. భగవంతుడి గురించి తెలుసుకోలేని వాళ్ళు మోహంతోనే ఉంటారంట. నేను అతీతమైన వాడని తెలుసుకోలేక ఈ మూడు గుణాలలో ఉండిపోయి నశింపలేని వాడని నన్ను తెలుసుకోలేకపోతున్నారు. ఆ విధంగా బ్రహ్మ దేవతలు తెలుసుకోవద్దు, మన వాటి జీవాత్మలు ఏం తెలుసుకోగలుగుతాం భగవంతుని. హరే కృష్ణ అని మనకి భాగవతంలో కూడా ఉంది. హరే కృష్ణ. ఈ విధంగా ఇంకో శ్లోకం చెప్దాం. మమ మాయా దురత్తయా మామేవాయే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే.
మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే.
దైవీ హేషా గుణమయీ
దైవీ హ్యేషా గుణమయీ
మమ మాయా దురత్యయా
మమ మాయా దురత్యయా
మామేవాయే ప్రపద్యంతే
మామేవ యే ప్రపద్యంతే
మాయామేతాం తరంతి తే.
మాయామేతాం తరంతి తే.
దైవీ హేషా గుణమయీ
దైవీ హ్యేషా గుణమయీ
మమ మాయా దురత్యయా
మాయా దురత్యయా
మామేవాయే ప్రపద్యంతే
మామేవ యే ప్రపద్యంతే
మాయామేతాం తరంతి తే.
మాయామేతాం తరంతి తే.
దైవీ హ్యేషా గుణమయీ
దైవీ హేషా గుణమయీ
మమ మాయా దురత్యయా
మమ మాయా దురత్యయా
మామేవ యే ప్రపద్యంతే
మామేవా యే ప్రపద్యంతే
మాయామేతాం తరంతి తే.
మాయామేతాం తరంతి తే.
దైవీ హ్యేషా గుణమయీ
దైవీ హేషా గుణమయీ
మమ మాయా దురత్యయా
మమ మాయా దురత్యయా
మామేవ యే ప్రపద్యంతే
మామే వాయే ప్రపద్యంతే
మాయామేతాం తరంతి తే.
మాయామేతాం తరంతి తే. ప్రకృతి త్రిగుణాలను కూడినట్టి నా ఈ దైవీ శక్తి దాటశక్యం కానిది.
ప్రకృతి త్రిగుణాలను కూడినట్టి నా ఈ దైవీ శక్తి దాటశక్యం కానిది.
కానీ నాకు శరణాగతులైన వారు దీనిని సులభముగా దాటగలరు.
కానీ నాకు శరణాగతులైన వారు దీనిని సులభంగా దాటగలరు.
భగవంతుడు ఇక్కడ సింపుల్ గా చెప్పారనమాట. ఈ మూడు గుణాలతో ఉన్న మాయ నాది. ఈ మూడు గుణాల్లో ఉన్నవాడు ఎవరు కూడా దీన్ని దాటలేరు. ఎవరు కూడా ఇది దైవీ మాయ. దైవి అంటే భగవంతుడు, ఈ భగవంతుడి యొక్క మాయ. ఈ మాయని మూడు గుణాలు ఉన్న వ్యక్తులు ఎవరు కూడా దాటించడం అసంభవం. వాళ్ళు ఎవరు కూడా దాటలేరని చెప్తున్నాడు. ఇందాక చెప్పాం కదా, సత్వగుణంలో ఉన్న వాళ్ళైనా, రజోగుణంలో ఉన్న వాళ్ళైనా, తమో గుణంలో ఉన్న వాళ్ళైనా, దేవతలైనా, లోకాలు ఎవరైనా సరే ఈ మూడు గుణాల్లో ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆ మోహంలోనే ఉంటారు. ఆ మోహానికి ఇది దాటశక్యం కాని దాన్ని ఎవరు దాటలేరు. నాకు శరణాగతులైతే దీనిని సులభముగా దాటగలుగుతారు. అందువల్ల భగవంతుడు భక్తులైతే మనం దాన్ని సులువుగా దాటగలుగుతాం. ఇప్పుడు ప్రహ్లాదుడు చాలా చిన్నపిల్లవాడు. ఆయన చాలా చిన్నపిల్లవాడు, భయంకరమైన శక్తులు ఉపయోగిస్తున్నాడు. హిరణ్యకశిపుడు భయంకరంగా ఉన్న శక్తులను ఉపయోగిస్తున్నాడు. ప్రహ్లాదుడు ఏమనుకున్నాడంటే, నేను ఒక్క క్షణం గనక భగవంతుడి స్మరణ మానేశానా ఈ భయంకరమైన శిక్షలు నాకు కూడా విధించబడతాయి. నా తండ్రిని ఎదిరికిచ్చాను, తర్వాత వీళ్ళందరిలో విష్ణు పూజని రేపాను, ఇంకా భయంకరమైన శిక్ష ఉంటుంది నాకు. అందువల్ల నేను ఒక్క క్షణం కూడా భగవంతుణ్ణి మర్చిపోకూడదని ఆయన స్మరించి ఆ భయంకరమైన మాయ నుంచి రక్షించుకున్నాడు. అదే ఆ భయంకరమైన మనకు కూడా అంతే, మనకు కూడా కలియుగంలో మనకి కనిపించట్లేదు, అది అంతకన్నా భయంకరంగా ఉంది. ఇక్కడ కూడా దీనిలో కూడా ఒక్క క్షణం మనం భగవంతుని మర్చిపోతే ఇది కూడా చాలా ప్రమాదకరమైనది. కలి అనేది చాలా భయంకరమైనది. ఇది ఎవరికి శాంతి ఉంచదు. ఇది చాలా ప్రమాదకరమైనది. అందరికీ మనశ్శాంతి లేకుండా చేసిద్ది, అన్ని అసత్యములో పంపించింది. భక్తి చేయనీదు. చాలా ఎన్నో రకాలుగా ఆ భక్తి లేకుండా ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటది. ఆ ధ్వంసం అయితే మనం కూడా చాలా నరక బాధలు పడాలి, చాలా బాధలు పడాలి. అవి కనిపించవు అనమాట. అది ప్రహ్లాదుడి సమయంలో కఠోరంగా దండని చూస్తూ ఉన్నారు. కానీ మనకి ఇక్కడ మన అల్పులు అంత దండం లేకపోయినా సరే మనకు కూడా చాలా భయంకరమైన దుఃఖాలు, వ్యాధులు, బాధలు, అప్పులు, రకరకాల రకరకాల ఇవన్నీ ప్రకృతి వల్ల, మానవుల వల్ల, సీమల వల్ల, దోమల వల్ల, వ్యాధుల వల్ల ఎన్నో రకాల ఈ ప్రకృతి కలి అనేది అందరినీ హింసిస్తూ ఉంటుంది. అట్లాగే మనం కూడా ఒక్కరోజు ఒక్క నిమిషం కూడా భగవంతుడి మాయ నుంచి తప్పుకుంటానికి భగవంతుడి శరణాగతి అవ్వాలి. లేకపోతే అది మాయ తప్పుకోలేరు. మూడు గుణాలులో చిక్కుని గిలగిలా కొట్టుకోవాల్సిందే మనం కూడా. హరే కృష్ణ. అందుకని మనం మాయకి అతీతం ఉండాలి. మాయకి అతీతం ఉన్న అయినవాడు భగవంతుడు. శ్రీకృష్ణుడు శరణాగతి అవ్వాలి. భగవంతుడు ఏమన్నా సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అన్ని ధర్మాలు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి ఈ లోకంలో. వాటన్నిటికీ పరిత్యజించి కంప్లీట్ కృష్ణ చైతన్యంలో ఉండాలి. అప్పుడు నాకు శరణాగతి అయ్యే భక్తుల్ని నేను తప్పనిసరిగా రక్షిస్తానని వాగ్దానం చేశాడు. యుగ యుగాల నుంచి రక్షిస్తూ వచ్చాడు, ఇప్పుడు కూడా రక్షించాడు. ఇప్పుడు ఉదాహరణకి ప్రభుపాదుల వారు ఉన్నారు. ప్రభుపాదుల వారు 70 సంవత్సరాల్లో ప్రపంచం అంతా భక్తులను తయారు చేస్తామంటే మాటలు కాదు. ఎందుకంటే ప్రభుపాదుల వారు సంపూర్ణంగా శరణాగతితో ఉన్నాడు. ప్రభుపాదుల వారు భక్తి ప్రహ్లాదులాగా శరణాగతి అయి ఉన్నాడు. భయంకరమైన రాక్షసులు లాంటి మానవులు, మనుషులను చంపేవాళ్ళు, హింసించేవాళ్ళు, రకరకాల కిరాతకులు, గూండాలు, పాపాత్ములు ఉన్నారు పాశ్చాత్య దేశాలు. వాళ్ళందరూ కూడా పరమహంసలుగా మారిపోయి ఆశ్చర్యానికి గురి చేశారు. అంటే ప్రహ్లాదులు లాంటి భక్తి ఇక్కడ కూడా ఉంది మనకి, ఇప్పుడు కూడా ఉంది, ఏమి పోలా. కానీ ఆ భక్తిని మనం గురు పరంపర ద్వారా స్వీకరించాలి. ఆ భక్తి ఆ భక్తుల ద్వారా వస్తుంది మనకి. ప్రహ్లాదుడు ఇప్పుడు ప్రభుపాద వారి శిష్యుడు మా గురు మహారాజు, మా గురు మహారాజుకి నుంచి మనం నేర్చుకున్నాం, మన నుంచి మనం అందరం నేర్చుకుంటాం. అందుకని ప్రభుపాదుల వారికి ఎంత శక్తి ఉందో భక్తులు కూడా అంత శక్తి ఉంటుంది, దాన్ని పాటిస్తూ ఉంది. జాయ కలియుగ హరినామ సంకీర్తనకి, భగవద్గీత మహాశాస్త్రానికి, అనంతకోటి వైష్ణవ బంధుకి.